హాయ్ అండి, welcome to our channel Dumpeti Ammulu bunny. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా మమ్మీ మాత్రం చాలా రకాల బ్లౌజ్ డిజైన్స్, డ్రెస్ డిజైన్స్ అన్నీ స్టిచ్చింగ్ చేస్తుంటుంది, కానీ నాకైతే నేర్పించలేదండి.
దసరా టైంలో ఎక్కువ బిజీగా ఉంటుంది కాబట్టి చీరకు ఫాల్ కొంగులు వేయడంలో మా మమ్మీకి నేను హెల్ప్ చేసేదాన్నండి. ఇప్పుడైతే చీరకు ఫాల్ వేశాను.
fall అనేది మనం ఒక ఇంట్లో మిగిలిపోయిన బ్లౌజ్ పీసులతో కూడా వేయచ్చండి. బ్లౌజ్ పీసులు నాలుగు మడతలుగా చేసి కట్ చేసినట్లయితే ఎనిమిది పీసులు అవుతాయండి. అందులో రెండు సారీలకు సరిపోయేంత fall ఏర్పడుతుంది. సో మూడు పీసులను తీసుకొని మనం ఒక చీరకు fall వేసుకోవచ్చండి. ఇలా వీడియో చూపిస్తున్న విధంగా త్రీ పీసెస్ని మనము అటాచ్ చేసుకొని fall వేసుకోవచ్చు. fall వేసేటప్పుడు ఎప్పుడైనా సరే saree ముడతలుగా అనిపిస్తే టాకాలు వేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. fall వేసేటప్పుడు నెంబర్ అనేది వన్ అండ్ హాఫ్ ఉండాలి, కొంగులకైతే త్రీ అండ్ హాఫ్ ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సరైన రీడింగ్ పెట్టుకుంటేనే కుట్టు అనేది చాలా నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్.